అన్నం తిందామని లెగిసాం ఫ్రెండ్స్. పదవుతుంది. ఇప్పుడు వెళ్ళిపోయారు మమ్మల్ని అన్నం తినడానికి. మేమైతే అన్నం తిందామని చేలోంచి, ఇది జొన్న చేను, ఈ దుక్కిలో కూర్చోటానికి వచ్చాము. జొన్న పశువుల మేత కోసేసింది. ఇది దుక్కి, ఇందులో కూర్చున్నాం ఈరోజు అన్నం. మా వాళ్ళంతా ఏమేమి కూరలు చేసుకొచ్చారో కనుక్కుందాం. నాదైతే పప్పుచారు ఫ్రెండ్స్. లక్ష్మమ్మ ఏం కూర?
మజ్జిగ ఎక్కువ తాగమా.
గోరుచిక్కుడుకాయ. సంగీతక్క ఏం? ముద్దపప్పు అంట మా సంగీతక్క. ఇది మా చెల్లిదేమో ములక్కాయ దుంప. అక్కడ కూర్చుంది మా అక్క. ఒక అక్క. అక్క ఏం చేసుకొచ్చావు?
దోశ.
దోశ. దోశలు తెచ్చింది. అది నిన్న మా చెల్లికి హెల్త్ బాగాలేదు, రాలేదు పనికి. ఈరోజు వచ్చింది. వాళ్ళ ఆయన రాలేదు ఇవాళ, వాళ్ళ ఆయన బోరు బండికి వెళ్ళాడు.
వాళ్ళందరూ మా ఆయన అడుగుతున్నారు.
ఇదిగో సాగర్ మాత ఏం కూర?
చేప టమాటా.
చేప టమాటా. రజనీ ఏం కూర? కూర చేయలేదా? మా అమ్మాయి కూర చేయలే. నిన్న మొన్న రాలే మా అమ్మాయి, ఈరోజే పనికి వచ్చింది.
ఏనా?
సరే ఫ్రెండ్స్, మేమైతే అన్నం తింటాం. టైం అయితే మీరు కూడా తినండి.
ఏం కూర రజనీ? కూర వేసుకో.
వాతావరణం మబ్బుగా ఉంది, అయినా కానీ ఎండ బాగా కాసిద్ది.
అన్నం కూర ఉంది.
తగ జాగ్రత్త తీసుకోండి ఫ్రెండ్స్ ఎండలో.